విశాఖపట్నం సోదరులు గంటా మోహన్ రావు గారు మాట్లాడతారు. మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం పెట్టదలుచుకున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారని తెలియపరుచుకుంటూ, దయచేసి ప్రాంత అభివృద్ధి మీద చిన్నచూపు చూడొద్దు. మీ రాజకీయాలు మేము ఎంత వద్దన్నా మీరు ఆడతారు రాజకీయాలు, ఆ రాజకీయాలు ముఖ్యం కాదు, భావితరాల భవిష్యత్తే ముఖ్యం. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈరోజు మేము టీడీపీకి డిమాండ్తో పాటు అన్ని పార్టీలకు కూడా ఈరోజు కోరేది ఏంటంటే, విశాఖపట్నం నగరం అభివృద్ధి కోసం మీరు కొంచెం దృష్టి సారించి పెట్టండి. ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, మీకు గెలిపిస్తారు. అలాగే విశాఖపట్నం ప్రజలుకి తెలుసు ఎవరు ఈ నగరం అభివృద్ధి గురించి పోరాడారో లేదో అనేది. అలాంటి వాళ్ళే గెలుస్తారు తప్ప ఇలాంటి స్టంట్లు వేసేవాళ్ళు. ఈరోజు ఆయన్ని గెలిపించిన పాపానికి మొత్తం ఆయన ఉన్న నియోజకవర్గానికి గంటా శ్రీనివాసరావు గారు ఏం చేయలేరు. సో అలాంటి పాలకులకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఈరోజు మీకు అనిపించవచ్చు ఎక్కువగా నేను గంటా శ్రీనివాసరావు మీద.